హలో అండి, బాగున్నారా? మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మనం ఎండు కొబ్బరి చిప్పలుగా తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి ఎండబెట్టిన తర్వాత ఇలా సన్న ముక్కలు కోసి ఇలా మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఏ కూరలో వేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బయట కొనుక్కొచ్చిన కొబ్బరి పొడి అయితే అంత టేస్ట్ ఉండదనమాట. ఇలా తీసుకొచ్చుకొని ఇలా వేయించుకొని మనం ఇలా మిక్సీ పట్టుకొని ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకొని ఎప్పటికప్పుడు మనం కూరలు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా కమ్మగా చక్కగా గ్రేవీగా ఉంటుందండి కర్రీ. బయట కొనుక్కొచ్చుకోవడం కంటే కొబ్బరి పొడి ఇలా కొనుక్కొచ్చుకొని చ సన్న ముక్కలు కోసి వేయించుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కలర్ కూడా చాలా బాగుందనమాట. రుచి కూడా అంతకంటే టేస్ట్గా ఉంది. అల్లం వెల్లిపాయలు కూడా ఇలా మనం చక్కగా తీసుకొచ్చుకొని ఒక్కసారి పడితే కూడా మనకి ఒక అర కేజీ పడితే నెల కంటే కూడా ఎక్కువగా వస్తుందండి. ఇలా మంచి మంచిగా మనం ఇలా సేవ్ చేసుకోవచ్చు అనమాట.
ఎవరురా?
గల్లుప్పు వేసి కొద్దిగా అర స్పూన్ పసుపు వేసి ఇలా మిక్సీ పట్టుకొని గాజు సీసాలో ఇది స్టోరేజ్ చేసుకుంటే మనకి చాలా రోజులు వస్తుందండి.
అమ్మో వామ్మో.
నిల్వ ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుందన్నమాట. మీకు ఈ రెండు టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.